తాగు. నేను తాగనా?
అమ్మా, నేను కొట్టించుకున్నా.
నువ్వు తాగటం కాదు రావట్లా నీకు.
ఇదే చీమ వస్తుంది.
అట్టనా? ఒకసారి ఎత్తుకో. ప్రభాస్ ఎత్తుకుంటాడు చూసావా మిర్చి సినిమాలో? అట్ట ఎత్తుకోవాలి. అట్ట ఎత్తుకుంటావు. అబ్బో, అట్ట తాగుతావా?
అంత నోరు ఎట్లా పెడతారు?
ఎందుకు బెటరు? దీన్ని ప్రభాస్ లాగా అది.
ఎట్టు కట్ట తాగిని బావా.
ఉన్నాయా? తీగ వగరుకున్నాయి.
బాగుంది, తీగనే ఉన్నాయి. ఇవి అయిపోయింది.
మరి ఎన్ని ఉంటే నీకు లీటర్ 2 లీటర్లు ఉంటాయి ఏంది ఒక్కదాంట్లో?
లేదు.
సరేలే అది.
ఒక గుక్కు ఉన్నాయి, తాగు.
నా వల్ల కాదు. కానీ నీకు తాగటం రావట్లే.
వస్తుంది.
లైట్ ఆన్ చేయి చూస్తా. ఇక్కడ లైట్ ఆన్ చేయి.
ఉన్నాయి బా.
మూల.
అయ్యో, చాలా ఉన్నాయి.
ఈ నూతన వత్సరంలో ప్రవేశించిన మనము ఈ లోకంలో మనకు ఉపకారముగా ఉన్న వేటికి మనము నమస్కరించక మనకు సమస్తోపకారములు చేసినటువంటి దేవుని సన్నిధిని మనము చేయవలసిన పని నమస్కరించుట. కాబట్టి మనసాకు నమస్కరించడమే కాక ఏం చేయాలి? మనం సాగిలపడవలసిన వారమై ఉన్నాం. ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయము 18వ వచనంలో తన జనులైన ఇశ్రాయేలీయులు తాము చేసిన
ఈ కాలాలు గడియలు ఏర్పాటు చేశాడు. గమనించండి, 12, 5, 60. కాబట్టి 12 గంటల్లో గంటకి 60 నిమిషాలు, నిమిషానికి 60 సెకండ్, అంటే 12, 5. కాబట్టి ఇలా ఉన్న బైబిల్ బట్టి 12 బైబిల్ సంఖ్యను బట్టి దేవుడి కార్యం నిర్వహించడం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఒక అద్భుతం ఏమనగా 12 సంవత్సరాల యాయీరు కుమార్తె మరణించిందన్న వార్త విని యేసు ప్రభు వెళ్తూ ఉండగా దూతలు, 12 కాపులు, జీవవృక్షం. ఇలా ఉన్న దేవుని బిడ్డలారా, దేవుడి
ఇప్పుడే అయిపోయింది.
తెలియటట్లు నీ హస్తము చాపి దీవించుము.
ఇప్పుడే ఖుషి చెప్పులు వేసుకుంటుంది. అయిపోయిందండి చర్చి. అందరూ వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు.
ఇది మనుషులు కల్పించినది కాదు, మీరు నిర్ణయించినదే.
2 అయింది టైం ఇప్పుడు.
దేవా, ఈ క్రమములో నేడు మేమును మీ నామమున ఆనాడు మీ శిష్యుల వలె నీ ఆజ్ఞ చొప్పున జరిగించుచున్నాము. కావున తైలమును వాడి మమ్ములను వాడుకను అందరి దేవుడు దీవించినట్లే మీరు తైలము ద్వారా ధర్మకార్యములను మరియు
డాడకి మాన్సా మాన్స్
ఇది అయిపోయినప్పుడే.
అటు నుంచో నువ్వు కూడా నీ కూడా తెస్తా.
ఆహా. షార్ట్స్ the అప్పుడు చాలు మరి నాకు. షార్ట్స్ the అయ్యా. పాట పెట్టచ్చు.
దిగు.
హాయ్.
నువ్వు రెండు, నువ్వు రెండు తీసుకుని నాకు రూపాయి ఇవ్వండి.
ఇప్పుడు ఇంటికే వెళ్ళిపోతున్నాం అండి. చర్చి అయిపోయింది, 2 అయింది ఇప్పుడు టైము. ఇది ఒకటి తీసుకున్నాను, ఎట్లా ఉందో కామెంట్ చేయండి. బాగానే ఉంటుందిలే. హలో, ఈ రోలు అవన్నీ తీసుకున్నాను. ఇలా చూపిస్తాను క్యాలెండర్ ఈ సంవత్సరం ఉంది. పార్కింగ్ అసలు జనం తెగొచ్చారు. ఫస్ట్ సోమవారం కదా, ప్లస్ సంవత్సరంలో మొదటి నెల, మామూలుగా రారు జనం.
సరే, 4 కల్లా ఏడున్నారు ప్లాట్ఫామ్ ఉంటారా?
నువ్వు తాగమా కాగు, నీళ్ళు చూస్తే ఆగవు.
సరే, వస్తాలే మా క్లాస్.
ఇప్పుడే ఇంటికి వచ్చాము తోటకాడ నుండి. వచ్చేటప్పుడు ఏమేమి తీసుకొచ్చామంటే, లే లేకు లేకు లే ఖుషి, చెప్పులు తీయడా బెడ్షీట్
దీనికి బెడ్షీట్.
బయటి లేటి లే ఇంటి.
ముందు ఒక్కటే నీ మూడే రాదు నీకు.
అందుకే ఎదగట్లే మనం. ఇది ఒక తిండి కవరు, పిల్లో కవరు. ఈ మూడు ఆ దిండ్లకి. బెడ్షీట్ ఓపెన్ చేయి, కూర్చుంటే మొత్తం వచ్చింది లెగిస్తే.
కొంచెం పెద్ద తీసుకోవచ్చు.
ఏంటిది?
నేను చెప్పా 150 రూపాయలు తీసుకున్నాను.
ఇదెంత?
చాలు,
100 రూపాయలు, 100 రూపాయలు.
సరిపోతుందిలే, ఎందుకు హెవీగా.
నేను అంటే ఇంకొంచెం పెద్దది తీసుకుని 150 రూపాయలు అంటే అది చాలు అని చెప్పి తీసుకున్నాను.
నల్లది లేదు, పాలిస్ లాంటిది.
అవి ఆన్లైన్లో దొరుకుతాయి, గ్రానైట్ అనమాట.
అన్నీ అయ్యే.
రే రే అసలు జిప్పులు స్టార్ట్ చేసింది పిల్ల. ఇక్కడ రోల్ ఒకటి తీసుకున్నా, ఆగురా. రోల్ రోల్ చూపిద్దాం ఆగురా.
చూపిని చూపిస్తా.
ఈ రోల్ ఒకటి తీసుకున్నాను, 100 రూపాయలు పడింది అది. చిన్న రోల్. ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఎట్టా మీరు ఆ టైం ఆగండి, ఇంకా సపరేట్ ఇట్లా నంచుకొని దాంట్లో కొట్టుకొని వేసేసుకోండి అప్పటికప్పుడు. చాలు తీ, ఇంకొద్దులే.
ఊరుకున్నానా?
ఇంకేంది ఇంకేనా
ఏం కొనుక్తా
ఆ కవర్లో ఆ ముంత చూపి, ముంత పగిలిద్దిరా అసలు. అబ్బా
అట్ట అన్ని ఆకలి ఇసురు వదిలేసిద్దిగా.
సరేలే, అదిటి ఆ ముంతటి
కొట్టమాక అమ్మాయి.
ఏమంతా ఒకటే.
కొట్టమాకండి.
సరే అట్ట అనేదిలే అనుకోండి.
ఇది నిండిన దాకా వేస్తారా?
రేపు నాగపట్నంకి ఓపెన్ చేయాలి ఇది వెళ్ళేటప్పటికి.
ఏమో.
అప్పుడు కాదు నిండిద్ది నీకు.
నింపిస్తా అవసరమైతే. ఎందుకు నిండదా? 100 రూపాయలు ఇది కదా, పర్లా. ఇదే 250 చెప్పాడు పొన్నూరులో ఇదే.
మట్టి.
అంత ఒకసారి అడిగాలే నేను. చూడు ఎంత.
అది ఆ పిల్ల నల్లతాడు అమ్మ లేదు.
ఎవరు నల్లతాడు?
నాది.
అయ్యే తాళ్ళు తెచ్చా. ఇంకా నల్లయ్యి పెద్ద బండగా వచ్చినాయి, సిలువ వచ్చినాయి నాకు ఇది అలా.
ఇదెవరికి?
చిన్నపిల్లలు.
తిప్పు, కొట్టకూడదు, తిప్పాలి.
కొట్టి తిప్పలా? అమ్మో.
ఈ బెడ్షీట్ వచ్చి 600 పడింది. ఇది ఒకటి 60 రూపాయలు పడింది. ఇది ఒకటి 60 రూపాయలు, మూడు అదేమో 600 పడింది. పెద్దది మాల్లోకి వెళ్ళాం.
రంగే.
ఏం వదలే,
అన్ని పల్సటి కలర్లు.
కలర్లన్నీ డార్క్ లేవు.
తుడుచుకో.
ఏ దీనికి వేద్దాంలే, ముందు పిల్లోస్ వేయి.
లేదు. అవన్నీ ముందు తీసేయండి. ఇవన్నీ ఏం తేరా తింటాకి?
ఏంది అలా తేవాలి మళ్ళీ వెళ్తాండి. మొత్తం సెట్ చేసాము, కానీ లూజ్ వచ్చింది. ఎట్టయినా కుట్టించుకో మరి. జిప్ కవరు సైజ్ కరెక్ట్గానే ఇచ్చాడు, కానీ కొంచెం కొంచెం ఎక్కువ కుట్టాడు సైజ్ దాని మీద. ఇది ఎందుకు ఏడంటే ఇచ్చా?